హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకు ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ ఆరోగెంట్ హస్బెండ్ Episode number 29. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. హర్ష ఏం చెప్తాడు అన్నట్టు భయంగా చూస్తుంది జానకి. అప్పుడే చిన్నగా కళ్ళు తెరుస్తూ స్పృహలోకొస్తున్న నివేదితను చూసి ముగ్గురు నివి అంటూ జానకి, ఆనందరావు అండ్ లిటిల్ అంటూ హర్ష తన చుట్టూ చేరుతారు. నివి అప్పుడే కాన్షియస్లోకి వస్తుంటే మెల్లిగా కళ్ళు తెరుస్తూ ఎదురుగా హర్ష మాత్రమే కనిపిస్తుంటే చాక్లెట్ అంటూ చిన్నగా పిలుస్తుంది. లిటిల్ అంటూ మొదటిసారి తన కూతురు అని తెలిసాక తనని పిలుస్తుంటే ఆ పిలుపుకి లొంగిపోతూ తండ్రి వాత్సల్యం పొంగుతుంటే ఆ ప్రేమ కళ్ళలో తెలుస్తుంటే ఫేస్ పక్కకి తిప్పుకొని కళ్ళు తుడుచుకుంటాడు. చాక్లెట్ వచ్చావా, ఎందుకు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు అంటూ చిన్నగా అడుగుతుంది. లిటిల్ సారీ తల్లి, ఇంకెప్పుడు నిన్ను వదిలి వెళ్ళను, నీతోనే ఉంటాను, I promise little అంటూ ఫోర్హెడ్పై కిస్ చేస్తాడు. నివి చాక్లెట్ అంటూ చెయ్యి ముందుకు చాపగానే హర్ష లైట్గా నవ్వేస్తూ little and chocolate both are friends అంటూ నివి చేతికి తన చెయ్యి కలిపేస్తాడు. ఇద్దరు కూడా ఇద్దరినీ షాక్గా చూస్తున్నారు, నోట మాట రాక. ఆనందరావుకి ఆనందంగా ఉంది తన కొడుకు నవ్వుతూ మాట్లాడుతున్నందుకు. అట్ the same time ఇద్దరి మధ్య ఇంత బాండ్ ఏంటి అనేది అంతు చిక్కకుండా ఉంది తనకు. ఎంతైనా బిజినెస్ మ్యాన్, పైగా కొడుకుని చూసిన వాడు, ఆ మాత్రం అనుమానం రాకుండా ఉంటుందా? జానకికి కూడా వాళ్ళని చూస్తూ ఉంది. రోజు చాక్లెట్ అని చెప్తుంటే లైట్ తీసుకుంది, కానీ ఈరోజు భయపడుతుంది. నివి అని అనగానే నివి పక్కకు తిరిగి అమ్మా తాతయ్య అని అంటుంది. నివి ఎలా ఉందమ్మా అని జానకి అనగానే నొప్పిగా ఉందమ్మా అని నివి అనగానే హర్ష బయటికి వెళ్తాడు. తగ్గిపోతుంది బంగారం, నేను వెళ్ళి డాక్టర్ని పిలుస్తాను అంటూ వెళ్లేలోపు హర్ష డాక్టర్ని తీసుకొని లోపలికొస్తాడు. డాక్టర్ చెక్ చేసి ప్రాబ్లం లేదండి అంటూ సెడేషన్ ఇచ్చి రేపటికి నార్మల్ అవుతుంది, సెడేషన్ ఇచ్చాను, తనని రెస్ట్ తీసుకొనివ్వండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతాడు. నివికి ప్రాబ్లం లేదు, కళ్ళు తెరిచింది అనేసరికి ముగ్గురు కాస్త నెమ్మదిస్తారు.
జానకి నివి బెడ్ మీద కూర్చొని తనని చూస్తూ ఉంది. బెడ్కి అటువైపు హర్ష, ఇటువైపు ఆనందరావు కూర్చున్నారు. చిన్న, నీకు నివ్వికి ముందే పరిచయం ఎలా నాన్నా? హర్ష ఏం చెప్తాడో అని టెన్షన్గా, సార్ నివికి ఒకరోజు పార్కులో మీ అబ్బాయి కలిశాడంట, అలా వాళ్ళకి పరిచయం అయ్యింది. అలానే మొన్న నివిని సేవ్ చేసింది కూడా మీ అబ్బాయే సార్. తర్వాత ఇద్దరు ఫ్రెండ్స్ అయ్యారు. నాకు ఈ రోజు వరకు నివి ఫ్రెండ్ చాక్లెట్ అండ్ మీ అబ్బాయి ఒక్కరే అని తెలీదు. మార్నింగ్ గుళ్ళో చూశాకనే నాకు తెలిసింది. ఇంకా నివికి అర్జెంటుగా ఆపరేషన్ కోసం ఏబీ నెగిటివ్ బ్లడ్ కావాలంటే హర్షిత్ గారిది ఆ గ్రూప్, అందుకే మీ అబ్బాయిని హెల్ప్ అడిగితే వచ్చి బ్లడ్ ఇచ్చారు అని చెప్పేస్తుంది నిజాన్ని. అవునా, మంచి పని చేసావు చిన్న, అయినా వాడిది ఏబీ నెగిటివ్ అని నీకెలా తెలుసమ్మా? అంటే సార్, ఒకసారి మీ అబ్బాయి ప్రొఫైల్ చూశాను, అలా తెలిసింది సార్. మరింకే వెళ్ళండి, లేట్ అవుతుంది, నేనుంటాను. హర్షిత్ గారు, మీరు కూడా హెల్ప్ చేసినందుకు thanks, ఇంకా మీకు ఇబ్బంది ఎందుకు? హర్ష కోపంగా చూస్తూ ఉన్నాడు తనని పంపించాలని చూస్తుందనేసి. జానకి, ముందు నువ్వు చూడమ్మా ఎలా ఉన్నావో, అసలు పొద్దున్నుంచి నీళ్లు కూడా తాగినట్టు లేవు, మొహమంతా వాడిపోయింది. నేను ఇక్కడే ఉంటాను, ముందు నువ్వు వెళ్ళి కొంచెం ఏమైనా తినేసిరమ్మా. లేదు సార్, నివి ఇలా ఉంటే నాకు ఇంకా అన్నం నీళ్లు ఎలా సహిస్తాయి? నాకేం ఆకలిగా లేదు సార్, నేను ఇక్కడే ఉంటాను. షూ జానకి, అలా అనకు, నివిని చూసుకోవాలంటే బలం ఉండాలి కదా. ఇలా తిండి తిప్పలు లేకుండా ఉంటే నివి పక్కనే నీకు బెడ్ వేయాలి. ముందు ఇంకేం మాట్లాడకుండా ఇంటికి వెళ్ళి కాస్త ఫ్రెష్ అయ్యి ఏమన్నా ఎంగిలి పడిరామ్మా, అంతవరకు నేను ఇక్కడే ఉంటాను. చిన్న, నువ్వు జానకికి కొంచెం తోడుగా వెళ్ళు నాన్న, ఈ టైంలో అమ్మాయి ఒక్కతే ఎలా వెళ్తుంది? నేను ఇక్కడే ఉంటాను. ఛా, దీనికి నేను తోడుగా వెళ్ళడమేంటి, దీనికి నేను అవసరమా అని అనుకుంటూ విసుగ్గా పైకి లేస్తాడు. నివి నిద్రపోతుంటే తనను ఒకసారి కళ్ళారా చూసుకొని 5 మినిట్స్లో నేను స్టార్ట్ అవుతాను అంటూ బయటికి వెళ్ళిపోతాడు. జానకి కూడా ఆనందరావు గారికి చెప్పి బయటకు వచ్చి హర్ష వెనకే వస్తుంది. హర్ష తన కారు బయట నిలబడ్డం చూసి, హర్షిత్ గారు నేను మీ కారు ఎక్కుతాను అనేసి ఫీల్ అవ్వకండి, నేను నా కారులోనే వస్తాను అంటూ తన కార్ దగ్గరికి వెళ్తుంటే, హేయ్ ఆగు, మా డాడ్ ముందు నన్ను క్యారెక్టర్లెస్గా చూపించాలనేసి బాగానే ప్లాన్ చేస్తున్నావు, నువ్వేంటో నాకు తెలిసినట్టు మా డాడ్కి తెలియదు కదా, అందుకే నేను ఒంటరిగా పంపొద్దు అన్నారు, అందుకే వచ్చి కారెక్కు అంటూ హర్ష కార్ బ్యాక్ సీట్లో ఎక్కి కూర్చుంటాడు.
జానకికి ఏమీ అర్థం కావట్లేదు. డ్రైవర్ లేడు, బ్యాక్ సీట్లో కూర్చున్నాడు అంటే నేనే డ్రైవ్ చేయాలా అని తనలో తానే అనుకుంటుంది. అంత చించకు, నువ్వు నా పక్కన కూర్చుంటే నేను డ్రైవ్ చేయలేను, చిరాకు. అలా అని నువ్వు వెనక మహారాణిలా కూర్చుంటే నేను డ్రైవర్లాగా డ్రైవ్ చేస్తా అనుకున్నావా? అందుకే ఇప్పుడు నువ్వే డ్రైవ్ చెయ్యి అంటూ యాటిట్యూడ్గా చెప్తూ కీస్ తన మీదకి విసిరేయగానే అవి క్యాచ్ పట్టుకొని తనతో మాట్లాడడం కంటే సైలెంట్గా ఉండడం బెటర్ అంటూ కార్ డ్రైవ్ చేసి హర్ష ఇంటి ముందు కార్ ఆపి అప్పటికే కారులో సీట్లో వెనక్కి వాలి పడుకున్న హర్షని చూసి హార్న్ ప్రెస్ చేస్తుంది. హర్ష లేవగానే కీస్ హర్ష చేతిలో పెడుతూ మీ ఇల్లు వచ్చేసింది అని చెప్పేసి దిగి వెళ్ళిపోతుంది. ఇంత పొగరు, లిఫ్ట్ ఇస్తే thanks చెప్పే సెన్స్ కూడా లేదు దీనికి అంటూ కోపంగా అనుకుంటూ హర్ష లోపలికి వెళ్తాడు. జానకి ఇంటికి వెళ్ళి సుబ్బులకి విషయం చెప్పి త్వరగా ఫ్రెష్ అయ్యి నివికి కావలసినవన్నీ తీసుకొని ఏదో తిన్నాను అంటే తిన్నాను అంటూ తినేసి హాస్పిటల్లోనే కారుందనేసి కారు కోసం చూస్తూ ఉంది. ఇంతలో జానకి ఇంటి ముందు హార్న్ సౌండ్ వినిపించి చూడగా వాచ్మెన్ వచ్చి విషయం చెప్పడంతో ఈయన మళ్ళీ వస్తున్నారా అని అనుకుంటూ బయటకు వచ్చి సేమ్ సీన్ రిపీట్ అవ్వగా జానకినే డ్రైవ్ చేసుకుంటూ హాస్పిటల్కి వెళ్ళింది. హేయ్, ముందా ఎఫ్ఎం ఆఫ్ చేయి, ఎదవ న్యూసెన్స్ ఆఫ్ డిస్టర్బెన్స్, పని పాట లేకుండా అంటూ విసుగ్గా అంటాడు హర్షిత్. హాహా, నిజాలు అంతే ఉంటాయి, నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టు మింగుడు పడదు. Don't try to cross the limits Janaki. నిజాలు అలాగే ఉంటాయి కాబట్టి మింగలేక కక్కలేక నాలోనే దాచుకున్నా, నీలాగా మోసాలు చేయలేదు. ముందా ఎఫ్ఎం ఆఫ్ చెయ్యి. ఆ ఎఫ్ఎం పెట్టింది నేను కాదు, వచ్చేసరికి పెట్టుకొని ఉంది నువ్వు. మళ్ళీ ఇది కూడా నన్నే పాయింట్అవుట్ చేస్తున్నావా? This is yours Harshit. నువ్వు చేసిన దానికి కూడా నన్నే బ్లేమ్ చేస్తున్నావు. Ridiculous. Hell with your hell. ఇలాంటి దానికోసం వెయిట్ చేయాల్సి వచ్చింది. Go to hell. ఒకప్పుడు నాలాంటి దానికోసమే రోడ్లు పట్టుకొని తిరిగావు. ఏయ్, ముందు ఆపవే. జానకి కారు ఆపగానే విసుగ్గా ఫోన్లో ముంచి తల తీయకుండా నేను నిన్ను కారు ఆపమనలేదు, ఈ టాపిక్ ఆపమన్నా అంటూ విసుగ్గా అంటాడు ఫోన్లో ఏదో చూసుకుంటూ. నేను దిగాల్సిన ప్లేస్ వచ్చేసింది, నేను వెళ్తున్నాను. నీకెక్కడికైనా వెళ్ళాలనిపిస్తే నువ్వు వెళ్ళు అంటూ తన థింగ్స్ అన్నీ తీసేసుకొని హాస్పిటల్లోకి వెళ్ళిపోతుంది జానకి.
ఇది అప్పుడే హాస్పిటల్కి తీసుకొచ్చేసిందా? ఇది ఈ మధ్య డ్రైవింగ్ బాగానే నేర్చుకుంది. అప్పుడు డ్రైవింగ్ నేర్చుకుంటే భయమని నా దగ్గర కహానీలు చెప్పి ఇప్పుడు బాగానే వేషాలు వేస్తుంది అనేసి కోపంగా పళ్ళు నూరుతూ కీస్ తీసుకొని జానకి వెనకే లోపలికి వెళ్తాడు. జానకి లోపలికి రావడం చూసి, చిన్న రాలేదా జానకి అని అంటాడు ఆనందరావు. వస్తున్నా డాడ్, నేను రాకుండా ఉంటానా? నా లిటిల్ ఫ్రెండ్ ఇలా ఉంటే నేను అక్కడ ఇంట్లో ఎలా ఉంటాను? తప్పకుండా వస్తాను అంటూ లోపలికి వస్తాడు. ఈ మాటలకి ఏం తక్కువ లేదు. ప్రేమొస్తే గుండెలకు హత్తుకోవడం, కోపం వస్తే ఆ గుండెలు పగిలేలా ఏడిపించడం మీకే చెల్లు అని అనుకుంటూ నివి దగ్గరికి నివి కోసం తీసుకొచ్చిన థింగ్స్ అన్నీ అక్కడే సర్దుతూ ఉంది. సార్, ఇంకా మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, ఇంకా ఇక్కడే ఉండడం ఎందుకు, నేను మేనేజ్ చేసుకుంటాను. మీరు కావాలంటే రేపు మార్నింగ్ వద్దురు. హర్షిత్ సార్, మీరు కూడా వెళ్ళిపోండి. అసలే ఇప్పటికీ మీకేం కాని వాళ్ళ కోసం చాలా కష్టపడ్డారు, ఇంకా రెస్ట్ తీసుకోండి. అవసరం లేదు, నేను ఇక్కడే ఉంటాను, I will manage. Dad మీరు వెళ్ళండి అంటూ ఆనందరావుని అంటాడు. నిజమే జానకి, చిన్న ఉంటా అంటున్నాడుగా, నీకు హెల్ప్గా ఉంటాడు, ఏమన్నా అవసరమైతే అని చెప్పి ఆనందరావు వెళ్ళిపోతాడు. హా, నాకు హెల్ప్ చేయడం కాదు సార్, నన్ను నా కూతురికి దూరం చేయకుండా చేయడం కోసం ఉంటాడు అని అనుకుంటూ సైలెంట్గా చూస్తూ ఉంది. హర్షిత్ వెళ్ళను అన్నాడు అనేసి ఆనందరావు వెళ్ళడం ఆలస్యం. దూరంగా సోఫాలో కూర్చున్న హర్షిత్ వెంటనే నివి దగ్గరకు వచ్చి నివిని పట్టుకున్న జానకి చేతిని విసిరికొట్టి, హేయ్, నా కూతురికి దూరంగా ఉండు, నువ్వు లిటిల్ని పట్టుకోవడానికి వీల్లేదు అంటూ గట్టిగా అంటాడు. షో, మీతో గొడవ పడాలని నాకు లేదు హర్షిత్, నువ్వు నన్ను ఇరిటేట్ చేయకు. నువ్వేం చేస్తున్నా ఊరుకుంటుంది, సీన్ క్రియేట్ చేయడం ఇష్టం లేక అంతే, అది నువ్వు ముందు తెలుసుకో. నువ్వు ఇలా చేస్తూ ఉంటే ఒకరు నిజం బయట పెట్టనవసరం లేదు, మీకు మీరే చెప్పేసుకున్న వాళ్ళు అవుతారు. హేయ్ పోవే, ఏం చేయాలో నాకు బాగా తెలుసు, నువ్వు నాకు చెప్తున్నావా? కలెక్టర్ అయితే అవ్వచ్చు, అది అందరికీ, నాకు మాత్రం నువ్వెప్పటికీ మొగుడిని మోసం చేసిన ఆడదానివి. Thank you Harshit, నేను నిన్ను తిట్టానే, thank you చెప్తున్నావు, ఉన్న బుర్ర పోయిందా? నీ దగ్గర నుంచి కాంప్లిమెంట్ వస్తే ఆశ్చర్యం, ఇలా తిడితే అలవాటేగా, అందుకే thanks చెప్తున్నా. దాన్ని డిస్టర్బ్ చేయకు, కాసేపు పడుకోనివ్వు అంటూ నివ్వి చేయి లాక్కుంటుంది. హేయ్, మా అమ్మ మీద చేయి వేయకు, ఇంకోసారి లిటిల్కి నాకు డిస్టెన్స్ క్రియేట్ చేయకు.
అని చూసావంటే I don't spare you అంటూ కోపంగా చూస్తూ మళ్ళీ నివి చేయి లాక్కుంటాడు. నేను మళ్ళీ నీతో గొడవపడ్డం ఉంటే ఈ విషయం ఇంకా తెలుసు, సారీ ఇంకా తెలీదు, రోజంతా గొడవ పడమన్నా పడుతూనే ఉంటాడు అని మనసులోనే అనుకుంటూ తనే వెనక్కి తగ్గి మౌనంగా బెడ్కి అటువైపు ఉంటుంది సైలెంట్గా. హర్షిత్ ఏదో గెలిచిన వాడిలా ఫీల్ అయిపోతూ, చూసావా లిటిల్ ఈరోజు నిన్ను కన్నది ఎలా తగ్గిందో, అలానే రేపు నిన్ను దాని నుంచి దూరం చేసేసి నాతో తీసుకెళ్ళినా కూడా ఏం చేయకుండా అలానే చూస్తూ ఉంటుంది అంటూ జానకి వైపు ఓరగా చూస్తూ చెప్తాడు. జానకి తగ్గింది అంటే తప్పు చేసిందనేసి కాదు హర్షిత్, పరిస్థితులకు తల వంచింది అని తెలుసుకోండి. ఏదో ఒక రోజు ఆ పరిస్థితులు మీకు ఎదురు తిరగకుండా చూసుకోండి. అప్పుడు ఇలా మాటలు కూడా చెప్పలేరు. అయినా వద్దు అంటూ వదిలేసి వెళ్ళిపోయినంత తేలిక కాదు పేగుబంధాన్ని దూరం చేయడం. అది మీకు త్వరలోనే అర్థమవుతుంది. అది తెలిసాక మీరే తగ్గుతారు హర్షిత్. ఎన్ని రోజులు చీకట్లో నిజాన్ని చూసి మురుసుకుపోతారో నేను చూస్తాను అంటూ ఇంకేం మాట్లాడకుండా అక్కడ సోఫాలోకి వెళ్ళి అటువైపు తిరిగి పడుకుంటుంది. అక్కడే ఉంటే ఇంకేమనాలో అనేసి సైలెంట్గా కళ్ళు మూసుకుంది. హర్ష మాత్రం జానకి మాటలకు కోపం వస్తున్నా ఆ నైట్ అంతా కూడా నివి దగ్గరే కూర్చొని తనని చూస్తూ ఉన్నాడు. మధ్యరాత్రి మెలకు వచ్చిన జానకి నివి వైపు చూస్తే అప్పటికీ హర్ష అలానే ఉండడం చూసి, హర్ష గారు ఏం చేస్తున్నారు? మీ తండ్రి ప్రేమకు సంతోషంలో లేదా భయపడాలో తెలియడం లేదు అని నిట్టూరుస్తుంది. మీ ఆలోచన జరిగినది అని మీరే తెలుసుకుంటారు. అంతవరకు నాకు ఈ తిప్పలు హర్షిత్ అని సైలెంట్గా చూస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్, లిటిల్ ఇప్పుడు ఎలా ఉందమ్మా అంటూ అడుగుతాడు. అప్పుడే స్పృహలోకి వచ్చిన నివేదితను, బానే ఉంది చాక్లెట్, మా అమ్మ ఎక్కడా అంటూ నివి అనగానే, నివి మాటలో అంతకు ముందే అమ్మ అంటే ఎంత ఇష్టమో తెలుసు కాబట్టి తప్పక ఆ టైంలో ఇబ్బంది పెట్టలేక, మీ అమ్మ ఇంతకు ముందే బయటికి వెళ్ళింది వచ్చేస్తుందని అంటుండగాని జానకి లోపలికి వస్తుంది. ఫ్లూయిడ్స్ అయిపోయాయి అనేసి నర్స్ కోసం వెళ్ళిన జానకి నివి కాన్షియస్లోకి రాగానే నర్స్ చేత ఫ్లూయిడ్స్ మార్పించి ఎలా ఉంది అని అడుగుతుంది. బాగుంది అని తల ఊపడంతో అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతుంది. ఈవినింగ్ వరకు అక్కడే ఉండి మిగతా టెస్ట్లన్నీ చేయించి అన్ని రిపోర్ట్స్ చూసి డాక్టర్ పాజిటివ్ రెస్పాండ్ అయినా తర్వాత పెద్ద భారమే దిగినట్టు అనిపిస్తుంది తనకు. డాక్టర్ ఇంకో 1 వీక్ అబ్జర్వేషన్లో ఉంచాలని చెప్పడంతో ఓకే అంటూ బయటకు వస్తుంది.
రూమ్ దగ్గరకు వస్తుంటే నివితో మాట్లాడుతున్న హర్షని చూస్తూ, పొద్దునుంచి ఏం తినకుండా అంతే ఉన్నాడు, ఆకలి కూడా వేయడం లేదా ఈయన గారికి, నా మీద పంతంతో తినకుండా ఉన్నారు అని అనుకుంటూ ఫ్లాస్క్లో కాఫీ అండ్ టిఫిన్ తీసుకొచ్చి హర్ష ముందు పెడుతుంది. అప్పటికే నివి మళ్ళీ పడుకోవడంతో హర్ష దాన్ని చూస్తూ, ఏంటిది, నివి కోసం ఇక్కడున్నా అనేసి నిన్ను క్షమించి నువ్వు చేసినవి మర్చిపోయావా అనుకున్నావా? నిన్ను ఈ జన్మలో క్షమించను, నువ్వు ముట్టుకున్న దాన్ని తాకను కూడా తాకను అంటూ టేబుల్ మీద పెట్టిన దాన్ని కిందకి తోసేస్తాడు. షో, మీ విషయంలో పోనీలే అనుకోవడం నాది తప్పు అని కింద పడిన వాటిని డస్ట్బిన్లో వేసేస్తుంది. హర్షి మా డార్లింగ్ అంటూ తార లోపలికొచ్చి, నువ్వేంటి కాల్స్ చేస్తుంటే తీయవు, నీకోసం పొద్దున్నుంచి వెయిటింగ్ డార్లింగ్, పెళ్ళికి డేట్ ఫిక్స్ చేసుకొని ఇలా ఇక్కడే ఉన్నావేంటి? ఇంటికి వెళ్తే అంకుల్ ఇక్కడే ఉన్నావని చెప్పాడు. ఈ కలెక్టర్ కూతురు కోసం నువ్వేంటి, పద మనం ఈరోజు సరదాగా బయటికి వెళ్దాం అంటూ హర్ష మీద పడుతూ ఉంది తార. అక్కడ హర్ష సిచ్యువేషన్కి నవ్వొస్తున్నా కూడా హర్ష మీద తార అలా పడుతూ ఉండడం చూసి తెలియకుండానే కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. హర్ష తారాను కంట్రోల్ చేయక ఇరిటేట్ అవుతూ ఉన్నాడు. హర్షిత్ సార్, మీ కాబోయే భార్య వచ్చింది, పాపం తననెందుకు బాధ పెడతారు, తనని తీసుకుని వెళ్ళండి, నేను ఇక్కడ మేనేజ్ చేసుకుంటాను. నివి, ఈ ఆంటీ ఎవరో తెలుసా? మీ చాక్లెట్ అంకుల్ పెళ్లి చేసుకునే అమ్మాయి. మీ చాక్లెట్కి నువ్వే చెప్పు ఆ అమ్మాయిని తీసుకుని వెళ్ళమని. నివి చేత కూడా చెప్పించడంతో హర్ష నివికి రేపు మళ్ళీ వస్తాను అని చెప్పి జానకిని కోపంగా చూస్తూ వెళ్ళిపోతాడు. తార అక్కడ సిచ్యువేషన్ చూసిన తారాకు ఓ విషయం కన్ఫర్మ్ అవుతుంది. హర్షకి జానకికి ఒకరంటే ఒకరు పడరు, జస్ట్ నివికి దగ్గర కానివ్వకుండా చేస్తే చాలు అని అనుకుంటూ హర్షతో కలిసి బయటకు వెళ్ళిపోతుంది. అప్పటి వరకు నవ్వుతున్న జానకి హర్ష వెళ్ళిపోగానే డోర్ దగ్గరికి వెళ్ళి వెళ్తున్న హర్ష చేతి మీద ఉన్న చేతులేసి వెళ్తున్న తారాని చూస్తూ మళ్ళీ లోపలికి వచ్చేసింది. పొద్దున్న నుంచి నివి దగ్గర ప్రశాంతంగా కూర్చుంది. ఆ కాసేపే హర్ష కంటిన్యూగా నివి దగ్గరే ఉండడంతో, తను వాళ్ళకి దూరంగా ఉండడంతో ఇప్పుడు మాత్రం పూర్తిగా తనతోనే ఉంది. ఇక్కడ తార హర్షని ఇంకా రోజు నుంచి పడుకున్నప్పుడు మాత్రమే హర్షని వదలడంతో హర్షకి మళ్ళీ నివి దగ్గరికి వెళ్ళిన 10 నిమిషాల కంటే ఎక్కువ ఉండలేకపోతున్నాడు. ఆ వారం రోజులు కూడా జానకి అక్కడే ఉండి చూసుకుంటుంటే హర్ష అండ్ ఆనందరావు అప్పుడప్పుడు వచ్చి వెళ్తున్నారు. జానకి వాళ్ళ అమ్మా నాన్నకు మాత్రం చెప్పలేదు. 1 వీక్ తర్వాత నివి తలకు కట్టిన కట్టు తీసేసి అన్ని ఫార్మాలిటీస్ ఫినిష్ చేసేసి ఈవినింగ్కి డిశ్చార్జ్ చేశారు. డిశ్చార్జ్ విషయం తెలిసిన హర్ష అక్కడికి వస్తాడు తారాతో కలిసి. ఇంకా తప్పక హర్ష కారులోనే ఎక్కుతుంది. జానకి వెనక జానకి నివి ఎక్కితే హర్ష పక్కనే తార కూర్చొని ఉంటుంది. కాసేపటికి జానకి ఇంటి ముందు కారాపగానే జానకి నివికి ఎర్రనీళ్లు అన్నీ తీసేసి ఇంటి లోపలికి తీసుకెళ్తుంది. హర్షి, మనం ఈరోజు మూవీకి వెళ్ళాలి, టికెట్స్ బుక్ చేశా, పద టైం అవుతుంది అంటూ హర్షని తీసుకుని మూవీకి వెళ్తుంది తార. హర్ష, మూవీ చాలా బాగుంది కదూ, రేపు అవుటింగ్కి వెళ్దాం. షూ, నాకు కుదరదు, అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి, నువ్వు వెళ్ళు. నువ్వెందుకు కుదరదు అంటున్నావో నాకు తెలీదా? హర్షి, నీ కూతురు కోసమేగా నేను నిన్ను వదిలితే కదా నీ కూతుర్ని నువ్వు చూసేది. నిన్ను త్వరగా పెళ్లి చేసుకుంటే ఈ గోల తప్పుతుంది. ముందు ఆ పని చూడాలి, లేకపోతే కూతురు మీద ప్రేమతో పెండైతే నాకే ప్రమాదం అనుకుంటూ హర్షని వదిలి ఇంటికి వెళ్తుంది తార. జానకి 1 మంత్ ఫుల్ సెలవు తీసుకొని ఇంటి దగ్గరే ఉండి నివిని చూసుకుంటుంది. 1 మంత్లో నివి పూర్తిగా క్యూర్ అవ్వగానే నెక్స్ట్ డే నుంచి డ్యూటీ వెళ్ళాలి అనుకుంటూ మూర్తి గారికి కాల్ చేసి అన్ని విషయాలు తెలుసుకుంటూ ఉంది. హలో మూర్తి గారు, నాకు వేరే కాల్ వస్తుంది, నేను మళ్ళీ చేస్తాను అంటూ ఆ కాల్ కట్ చేసి సెకండ్ అటెండ్ చేస్తుంది. హలో హలో మేడం, నేను కుందన్ని మాట్లాడుతున్నాను, మీ డివోర్స్ కేసు మాట్లాడడానికి చేశాను. అప్పటి వరకు ఆ ఆలోచన లేని జానకి కుందన్ అని అనగానే అప్పుడే 1 మంత్ అయిపోయిందా అని అనుకుంటూ ఉండగా, హలో మేడం, హా చెప్పండి కుందన్ అని జానకి అంటుంది. మీ కేస్ ఫైనల్ హియరింగ్ ఇంకో 2 డేస్ తర్వాత, అందుకే కాల్ చేశాను మీకు గుర్తు చేయడానికి. ఆ రోజు మీరు కోర్టుకి అటెండ్ అవ్వాలి. గుర్తుంది, తప్పకుండా వస్తాను కుందన్ అంటూ కాల్ కట్ చేస్తుంది జానకి. ఇన్నాళ్ళు లేని ఆలోచన మళ్ళీ చుట్టుముడుతుంటే ఒంట్లో సత్తువు లేక అక్కడే చైర్లో కూర్చుంటుంది జానకి. అమ్మా నివి, నువ్వెందుకు వచ్చావమ్మా? బయట చలిగా ఉంది, లోపలికి వెళ్ళి పడుకో. ఇప్పటికే 1 మంత్ నుంచి స్కూల్కి వెళ్ళడం లేదు, డుమ్మా కొట్టేశావు, రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలి బంగారం, వెళ్ళు వెళ్ళి పడుకో అంటూ నివిని పంపిస్తుంది.
అమ్మ ఈరోజు చాక్లెట్ దగ్గరికి వెళ్ళలేదు, ఒకసారి వెళ్ళొస్తాను. అవసరం లేదు నివి, లోపలికి వెళ్ళమని చెప్పాను కదా, వెళ్ళి పడుకో. అయినా నీకు బాగా ఎక్కువైందే, నీకు అతనితో ఫ్రెండ్షిప్ ఏంటే హా అంటూ మూతి బిగిస్తూ, మా ఫ్రెండ్ మంచోడు, కానీ నువ్వేం చెప్పావు? తాతయ్య కొడుకు బ్యాడ్ బాయ్ అని చెప్పావు కదా. నా ఫ్రెండ్ తాతయ్య కొడుకు ఇద్దరు ఒక్కరే అని కూడా చెప్పలేదు. ఇప్పుడు వెళ్తానంటే నన్ను వెళ్ళనివ్వడం లేదు. ఎందుకు? నన్ను నా ఫ్రెండ్కి నువ్వు కలవనివ్వవమ్మా. నీవి చిన్నపిల్లవి, చిన్నపిల్లలా ఉండు. అనవసరమైన క్వశ్చన్స్ అడిగి నాకు కోపం తెప్పించకు. నీకు ఇప్పటికీ చాలాసార్లు చెప్పాను, ఇక నుంచి అతన్ని చూశాక ఫ్రెండ్ అంటూ వెళ్ళినా అతనితో ఆడుకున్నా ఒప్పుకోను. నువ్వు అతన్ని కలవడానికి కూడా వీల్లేదు. ఇన్ని రోజులు ఎందుకులే అని చెప్పలేదు, ఊరుకుంటుంటే పేటరేగిపోతున్నావు చెప్తున్నా. చెప్పింది విను. నువ్వు ఈ రోజు నుంచి అతనితో మాట్లాడడం చూశానంటే నేను ఒప్పుకోనివి. చూసింది చాలు, వెళ్ళి పడుకో, రేపు స్కూల్కి వెళ్ళాలి అంటూ గట్టిగా చెప్పి మందలిస్తుంది జానకి. మొదటిసారి జానకి తనకు కోపంగా వార్నింగ్ ఇవ్వడంతో కోపం ఏడుపు కలిపి వస్తుంటే అక్కడి నుంచి పరిగెడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. నిన్ను బాధ పెట్టక తప్పడం లేదు బంగారం. ఇప్పుడు బాధపడ్డా వెంటనే చిన్నపిల్లవి మర్చిపోతావు. మర్చిపోక తప్పదు నివి. ఇంకా మనకు మీ నాన్నకు మధ్య ఉన్న చిన్న లైన్ కూడా కేవలం 2 days నివి, అంతేనమ్మా. మీ నాన్న ప్రేమకు అలవాటు పడితే మళ్ళీ మర్చిపోవడం కష్టం. నువ్వు ఏడ్చినా కూడా నీ విషయంలో ఇలా ఉండక నాకు తప్పదు నివి అని అక్కడే కూర్చుని ఉంటుంది జానకి. లోపల నివి పరిస్థితి తెలుసు కాబట్టి వెళ్ళలేక జానకి దగ్గర నుంచి వచ్చిన నివి కోపంగా చూస్తూ బెడ్ ఎక్కేస్తూ, మా అమ్మతో నేను మాట్లాడను. చాక్లెట్ ఎంత మంచోడు, రోజు నాతో ఆడుకుంటాడు, కానీ నేను ఆడుకుంటే మాత్రం వద్దు అంటుంది. నేను చాక్లెట్తో ఎందుకు ఆడుకోకూడదు? ఎందుకు నన్ను చాక్లెట్ దగ్గరికి వెళ్ళలేదు అంటూ మూతి బిగిస్తూ తనలో తానే అనుకుంటూ అలానే కాసేపటికి నిద్రపోతుంది. నివి నిద్రపోయిన తర్వాత లోపలికొచ్చిన జానకి మూతి బిగిస్తూ పడుకున్న నివేదితను చూసి ముక్కు మీదే ఉంటుంది కోపం బంగారానికి అంటూ చిన్నగా నవ్వేస్తూ ముడిచిన మూతిని లాగేస్తూ, ఇంకొన్ని రోజులే నివి, మనం అందరికీ దూరంగా వెళ్ళిపోదాం. మీ నాన్నకు పెళ్లి చేసేసి అన్నిటికీ దూరంగా వెళ్ళిపోదాం అంటూ నివేదితను పక్కనే పడుకుంటున్న నిద్ర రాక అలానే ఆలోచిస్తూ ఉంది. కుందన్, ఇప్పటి వరకు నా లైఫ్లో జరిగిన ఇష్యూ అది. దాన్ని బయట పెట్టడం ఇష్టం లేక మ్యూచువల్లో డివోర్స్ తీసుకోవాలి అనుకున్నా. కానీ నాకు కూడా ఇన్నేళ్లు తెలియకుండా నా కూతుర్ని తన దగ్గర దాచిపెట్టింది. నాకు నా కూతురు కావాలి కుందన్. నువ్వే చెప్పు, ఇప్పుడు నేనేం చేయాలి కుందన్? ఎట్ ఎనీ కాస్ట్ నాకు మాత్రం నా కూతురు కావాలి. దాని దగ్గర పెరగడం నాకు ఇష్టం లేదు. నివి నాకు మాత్రమే కావాలి. నువ్వేమన్నా చేయగలవా అంటూ అడుగుతాడు హర్షిత్. హర్షిత్ సార్, 2 రోజుల్లో మీకు డివోర్స్ వస్తున్నాయి. ఈ టైంలో మీరు మళ్ళీ నాకు ఇంత పెద్ద విషయాన్ని చెప్పారు. ఇప్పుడు దీని మీద మనం జడ్జి ముందు పిటిషన్ వేసినా కూడా పిల్లలు తల్లికే అంటారు. కాబట్టి మీ పాప మీద మీకు ఎలాంటి హక్కు లేదు అంటారు. పైగా నివేదిత గురించి మీకు ఈ మధ్యనే తెలిసింది కాబట్టి మనకు 1% కూడా ఛాన్స్ లేదు క్లెయిమ్ చేయడానికి. అంటే నా కూతురు నా దగ్గరికి రాదు అంటున్నావు అంతేనా? నో, నేను కాదు లేదు అనే ఆన్సర్ ఒప్పుకోను Kundan. I want my daughter at any cost అంటూ కోపంగా అంటాడు. హర్షిత్ సార్, మీకు కూతురు కావాలంటే రెండే రెండు దారులున్నాయి. ఒకటి, జానకి గారే స్వయంగా మీకు ఇచ్చేయడానికి అగ్రి అవ్వాలి. అది జరిగే పనైతే కాదు. ఇంకా సెకండ్ ఛాన్స్ అంటే కనుక జానకి అని కుందన్ అంటాడు. మరి కుందన్ ఇంకొక రెండొక విషయం ఏమంటాడు? అది హర్షిత్ ఒప్పుకుంటాడా? జానకి నివేదితని హర్షిత్కి ఇవ్వడానికి ఒప్పుకుంటుందా అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.